సో ఇప్పుడే మనకు మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చూద్దాం. వల్లభనేని ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై అరెస్ట్ వారెంట్ అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట.
నువ్వు
సో మీరు చూసుకోవచ్చు, గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై విజయవాడ ప్రతినిధులు కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. గతంలో ప్రసాదం పాడులో జరిగిన ఓ ఘటనపై కేసు నమోదైందనమాట. కేసు విచారణకు కోర్టుకు హాజరు కాకపోవడంతో వంశీపై వారెంట్ అయితే జారీ చేశారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వల్లభనేని వంశీకి సంబంధించి ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది.
ముద్దప్పు కేక చూడు.
సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఈ విధంగానైతే ఇవ్వడం జరిగింది. ఏపీ రాజకీయాల్లో శని సంచలనంగా మారింది. ఎందుకంటే ఈనాటు టీడీపీ నుంచి ఇలా వైసీపీ, వైసీపీ నుంచి ఇలా ఉండడంతో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈయన మీద అయితే కేసు వచ్చిందా ఏంటని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే ఇదైతే దానికి సంబంధించినది కాదని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంటాను మీకు.